ఈ మధ్య పాములు చాలా జాగాల్లో ఇండ్లలోకి వస్తున్నాయని మనం ఎన్నో వార్తలు వేసినాం కదా. అయితే ఆ నాగుపాములన్నిటినీ మీరు చూసే ఉంటారు. అయితే అంట్లో శ్వేతనాగైతే ఒక్కటి కూడా లేదు. కానీ ఇగో ఓ శ్వేతనాగు గీడో కాడ దైవ దర్శనానికి వచ్చింది. చూడుండ్రి ఎట్లా పడగిప్పి మొక్కుతున్నదో.
చూసిండ్రానుల్లా స్వామియే శరణమయ్యప్ప అని అయ్యప్ప స్వామి వారికి పడగిప్పి ఎట్లా మొక్కుతున్నదో ఈ శ్వేతనాగు. పడగ చూడండి ఎంత తెల్లగున్నదో. మామూలు నాగు పాము అయితే దగదగ మెరుస్తుంటది, కానీ ఇది శ్వేతనాగు కాబట్టి ఇగో ఇట్లా తెల్లగున్నది. కోదాడ పట్టణం హుజూర్ నగర్ రోడ్డులో ఉన్న అయ్యప్ప స్వామి గుడికి వచ్చింది ఇది. శివలింగం పక్కనే ఇట్లా పడగిప్పి ఉండుతోటి భక్తులు ఒక దిక్కు భయపడుకుంటూనే సంతోషపడబట్టిండ్రు. ఎందుకంటే ధనుర్మాసం చవితి రోజున ఇట్లా నాగుపాము వచ్చుడు శుభ పరిణామం అని అంటున్నారు వాళ్ళు. అందుకే భక్తులందరూ కలిసి పూజలు చేసిండ్రు. మరి శ్వేతనాగు ఇక దర్శనం అయిపోయింది కాబట్టి మనసులో ఏమైనా కోరిక ఉంటే స్వామివారికి విన్నవించుకొని పో, అంతేగాని ఎవరినైతే బెదిరించి భయపెట్టకు. నీ జాగలకు నువ్వు పోమ్మా.